Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం చిలకడ దుంపల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అయితే తెలుసుకుందాం. చిలకడ దుంపను ప్రతిరోజు తినడం వల్ల శరీరాన్ని కాలానుగుణ వ్యాధుల నుండి దూరం చేస్తుంది, రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఊబకాయంతో బాధపడే వారికి చిలకడ దుంప తీసుకోవడం ఎంతగానో ఉపకరిస్తుంది. దీనిని తీసుకోవడం వల్ల కడుపు నిండుగా ఉండటంతో పాటు ఆకలి వేయదు. ఇది అతిగా తినకుండా చేస్తుంది. బరువు తగ్గాలంటే స్వీట్ పొటాటోను మన ఆహారంలో చేర్చుకోవాలి. చలికాలంలో అయితే చాలా బాగా దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఉదయం సాయంత్రం వేళలో తీవ్రమైన చలి, చల్లగాలులు ప్రజల్ని వణికిస్తుంటాయి కదండి. ఇక నీళ్ళైతే ఐస్ మాదిరిగానే చల్లబడిపోతాయి. ఇలాంటి చలిలో ప్రజలు బయటకు రావాలంటేనే జంకుతారు. పైగా ఎక్కడ చూసినా చాలా మంది జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. మరోవైపు సీజన్లో చాలా రకాల కూరగాయలు, పండ్లు మార్కెట్ నిండా కలకలలాడుతుంటాయి. ఏడాది పొడవునా ఎదురు చూసే కొన్ని రకాల పండ్లు, కూరగాయలు సైతం ఈ చలికాలంలోనే ఎక్కువగా లభిస్తాయి. అలాంటి వాటిలో బత్తాయి, సీతాఫలాలు, రేగుపండ్లు, చిలకడదుంప అంటే స్వీట్ పొటాటో వంటివి ముఖ్యమైనవి. చిలకడదుంపలో ఫైబర్, ప్రోటీన్తో సహా అనేక పోషకాలు ఉంటాయి. పొటాషియం, ఐరన్ వంటి విటమిన్లు ఎన్నో రోగాలను దరిచేరకుండా చేస్తాయి. స్వీట్ పొటాటో తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బలహీనమైన కంటి చూపును బలోపేతం చేయడంలో చిలకడదుంప చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిలో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది మెరుగైన కంటి చూపు, కంటి సంబంధిత వ్యాధులను నయం చేయడానికి సహాయపడుతుంది. చిలకడదుంపలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. హైపర్ టెన్సివ్ రోగులు తమ ఆహారంలో చిల చిలకడ దుంపలను చేర్చుకోవాలి. చిలకడ దుంపలోని పొటాషియం గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల గుండెపోటుతో సహా గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. స్వీట్ పొటాటోలో ఐరన్, ఫోలేట్ మరియు విటమిన్ డి పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఎముకలు ఆరోగ్యంగా దృఢంగా ఉండాలంటే చిలకడ దుంపలను క్రమం తప్పకుండా తీసుకోవాలి. చిలకడ దుంప విటమిన్ సికి మంచి మూలం. తీయగా ఉండే రుచికరమైన పోషకాలతో నిండి ఉన్న ఈ దుంప ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో vitamin A, vitamin C, vitamin B six వంటివి అధికంగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు మేలు చేసే ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. శరీరాన్ని రక్షించే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. దీనిలో ఉండే బీటా కెరటిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ల నుండి రక్షిస్తాయి. చర్మం మృదువుగా మెరిసిపోయేలా ఉండటానికి సహాయపడుతుంది.
చిలకడ దుంపల్లో ఆక్సలేట్ అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది కిడ్నీ స్టోన్స్ సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. కాబట్టి కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు ఇది తీసుకోకపోవడమే మంచిది. చిలకడ దుంపల్లో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మధుమేహం ఉన్నవారు కూడా ఈ చిలకడ దుంపను తీసుకోకపోవడం చాలా మంచిది. జీర్ణ సమస్య ఉన్నవారు కూడా చిలకడ దుంపలు సరిగ్గా జీర్ణం కాదు కాబట్టి ఇది కూడా తీసుకోకపోవడం మంచిది. చాలా అరుదుగా కొంతమందికి చిలకడ దుంపలకు ఎలర్జీ కూడా ఉంటుంది. తినేటప్పుడు గుర్తుంచుకుని ఈ విషయాలు తెలుసుకుని తినాలి. ఒకేసారి ఎక్కువగా తినకుండా మితంగా తీసుకోవడం మంచిది. ఈ చిలకడ దుంప దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం నుండి అందరికీ పరిచయం ఉంది. గర్భిణీలకు ఇది చక్కటి పోషకాహారం. గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. ఇందులోని విటమిన్ బి సిక్స్ వల్ల ఒత్తిడిని తగ్గించడానికి, జ్ఞాపకశక్తిని పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. జుట్టుకి కూడా చాలా మంచిది. కెలోజిన్ ఉత్పత్తికి, మృతకణాల్ని తొలగించడానికి సహాయపడుతుంది. స్కిన్ని గ్లోగా ఉంచుతుంది. జుట్టుకు దృఢత్వాన్ని ఇస్తూ చుండ్రు సమస్యలను పోగొడుతుంది. దుంపల్లో పైన ఊదా, గులాబీ రంగుల్లో ఉంటాయి. లోపల తెల్లటి గుజ్జుతో కనిపిస్తాయి. ఇవే కాదు, లేత పసుపు, ఎరుపు వర్ణాల వెరైటీలు కూడా ఉన్నాయి. సో ఇదండి చిలకడ దుంప గురించి నాకు తెలిసిన కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు. Like, share and subscribe. See you in the next video. Bye.